హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చింతపండు లేకుండా హెల్తీ menthipappuను చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. ఈ మెంతికూర అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఎప్పుడు కానీ ఆకుకూరలను మనము కడిగేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకునేసి రెండుసార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఒక పెద్ద కట్ట మెంతికూరను తీసుకునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి రెండుసార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. తర్వాత నాలుగు టమాటాలను స్లైస్గా కట్ చేసుకున్నాను. ఒక ఆనియన్ కూడా స్లైస్గా కట్ చేసుకునేసి హాఫ్ కప్పు కందిపప్పును ఈ విధంగా ఉడకపెట్టేసుకునేసి మ్యాష్ చేసుకునేసి ఒక కప్పు వాటర్ అనేది పోసి పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత తాలింపు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వరకు వేసుకునేసి అప్పటికప్పుడు దంచి వేసుకుంటే మంచి అరోమా ఉంటుందండి. ఇలాగా తాలింపు అంతా వేగిన తర్వాత మనము లోటు మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఆనియన్ను స్లైస్గా కట్ చేసుకునేటివి వేసుకోవాలండి. ఆనియన్ కూడా బాగా వేగిన తర్వాత టమాటాను వేసుకోవాలండి. చింతపండు అనేది నేను వాడకుండా ఈ విధంగా టమాటాలు అనేది కొద్దిగా ఎక్కువగా తీసుకునేసి స్లైస్గా కట్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. మెంతికూర అనేది హెల్త్కి చాలా మంచిదండి. అది కాకుండా డయాబెటిక్ పేషెంట్స్కు కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. మీకు రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్లో తెలపండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఇలాగా ఆనియను టమాటా మనకు సాఫ్ట్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న మెంతికూరనంతా కూడా వేసుకోవాలండి. మనకు త్వరగా అయిపోవాలంటే ఎప్పుడు కానీ మెంతికూరను సన్నగా నైఫ్తో మనము కట్ చేసుకోవాలండి. నైఫ్తో మనం సన్నగా కట్ చేసుకున్నామంటే చాలా త్వరగా చేసుకోవచ్చండి. ఇలాగ మెంతికూర వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు బాగా మనం కలుపుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతుందండి. తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, స్పైసీనెస్ కోసము red chilli powder one and half spoon, half spoon పసుపు కూడా వేసుకున్నాను. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకునేసి ఒక రెండు నిమిషాల పాటు మనము ఈ విధంగా కలుపుకున్నామంటే మనం మీడియం ఫ్లేమ్లో చేస్తున్నాం కాబట్టి చాలా త్వరగా అయిపోతుందండి. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ పప్పు అనేది మనము ఒక కప్పు వాటర్ కూడా కలుపుకున్నాం కదండి, మ్యాష్ చేసుకునేసి దాన్ని కూడా మనము ఈ ప్యాన్లో పోసుకునేసి ఒకసారి బాగా గరిటెతో బాగా కలుపుకునేసి మనం మీడియం ఫ్లేమ్లో చేస్తున్నాం కనుక చాలా త్వరగా అయిపోతుందండి. ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికితే మనకు రోలింగ్ బాయిల్ లాగా వస్తుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేరొక గిన్నెలోకి తీసుకోవటమే అండి. హెల్తీ రెసిపీస్ అందించే మన ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఆకుకూరలు అనేది వారానికి ఒక రెండు సార్లు తీసుకోవటం మంచిదండి.